మరో breaking news చూస్తున్నాం. ఏపీ మద్యం కుంభకోణం కేసు దర్యాప్తును సిట్ అధికారులు ముమ్మరం చేశారు. ఈ కేసులో రాజ్ కసిరెడ్డి పిఏ పైలా దిలీప్ ను సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. మద్యం కుంభకోణానికి సంబంధించిన కీలక సమాచారం ఆయన వద్ద ఉందని భావిస్తున్నారు. గత కొన్ని రోజులుగా పోలీసులు ఎదుట హాజరు కాకుండా దిలీప్ తప్పించుకుని తిరుగుతున్నారు. దుబాయ్కి పారిపోయేందుకు చెన్నై ఎయిర్పోర్టుకు చేరుకున్న దిలీప్ ను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఫోన్ లొకేషన్ ద్వారా అతని కదలికలపై నిఘా పెట్టిన సిట్ బృందం చెన్నై ఎయిర్పోర్టులో ఉన్నట్లు గుర్తించి అక్కడ అదుపులోకి తీసుకున్నారు. మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న రాజ్ కసిరెడ్డిని సిఐడి కస్టడీకి అప్పగించేందుకు విజయవాడ కోర్టు అనుమతించింది. రేపటి నుంచి వారం పాటు ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అతడిని విచారించేందుకు అంగీకరించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి లెనిన్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి లెనిన్, మొత్తంగా ఏపీ లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి తాజా అప్డేట్స్ ఏంటి?
Okay right Vijay, A P మద్యం కుంభకోణం కేసులో దర్యాప్తును సిట్ అధికారులు ముమ్మరం చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డితో పాటు మరో ఇద్దరిని ఇప్పటికే అరెస్ట్ అయితే చేశారు. వారంతా ప్రస్తుతం రిమాండ్ లో ఉన్నారు విజయ్. ఆ తాజాగా రాజ్ కసిరెడ్డి పిఏ పైలా దిలీప్ ఎవరైతే ఉన్నారో ఇప్పటికే అతన్ని సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. మద్యం కుంభకోణానికి సంబంధించిన కీలక సమాచారం ఆయన వద్ద ఉందని ఆ అయితే సిట్ అధికారులు అయితే భావిస్తున్నారు. గత కొన్ని రోజులుగా పోలీసులు ఎదుట హాజరు కాకుండా దిలీప్ తప్పించుకొని తిరుగుతున్నారని చెప్పేసి కూడా వాళ్ళ వాదన అయితే వినిపిస్తా ఉన్నాయి. గురువారం దుబాయ్కి పారిపోతున్న పారిపోవడానికి ఏదైతే చెన్నై ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారో ఆ క్రమంలో ఆ అక్కడున్న సిట్ అధికారులు తన ఫోన్ అయినా తన లొకేషన్ అయినా ట్రాప్ చేసి ఆ పట్టుకున్నారు విజయ్. ఆ అయితే ఇదే క్రమంలో ఆ మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుగా ఉన్న రాజ్ కసిరెడ్డి సిఐడి కస్టడీలో అప్పగించేందుకు విజయవాడ కోర్టు అయితే అనుమతించింది. రేపటి నుండి వారం రోజుల పాటు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అతడిని విచారించేందుకు అయితే అంగీకరించింది. అయితే ఈ ఈ కేసులో కీలకంగా ఉన్న కసిరెడ్డిని విచారించ విచారించేందుకు పది రోజులు కస్టడీ అప్పగించాలని సిఐడి పిటిషన్ దాఖలు చేయగా వారం రోజులు న్యాయస్థానం అనుమతి అయితే ఇచ్చింది Vijay.
Thank you Lenin.